బిగ్ బాస్ ఎట్లా ఉంది? బిగ్ బాస్
ఆ, ఓకే బాగుందన్న, పర్లేదు, నాకు చాలా చాలా నచ్చింది. ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కదా, కొంచెం ఇంకా వాళ్ళ ఎమోషనల్ వాళ్ళ సెంటిమెంట్లు ఇంకా చూస్తే బిగ్ బాస్లో మాత్రం హ్యాపీ అంతే.
ఎవరు గెలిచే అవకాశం ఉంది? బిగ్ బాస్ టైటిల్ ఎవరికి వచ్చే అవకాశం?
హండ్రెడ్ పర్సెంట్ మా తనుజకే వస్తుంది, దాంట్లో don't worry feeling. మా తనుజకి is winner big boss అంతే.
ఓకే, ఇమాన్యుయల్ ఎట్లా ఉంది?
ఇమాన్యుయల్ కూడా పర్లేదు, తనుజక్క ఫ్యాన్స్కి ఎలా ఉన్నారో ఇమాన్యుయల్ ఫ్యాన్స్ కూడా అట్లాగే ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, ఏమో చెప్పలేమేమో అంతే.
ఇంకా పోటీలో పోటీలో ఎవరు ఉన్నారు ఇంకా?
పోటీలోన మా పవన్ కళ్యాణ్ అన్నప్పుడే కొంచెం కొంచెం డెవలప్ అవుతున్నాడు, ఏమో చెప్పలేము దాన్ని కూడా. టాప్ ఫైవ్లో మాత్రం తనుజ ఉంటుంది, ఇమాన్యుయల్ ఉంటాడు, సుమన్ శెట్టి గారు కూడా కొంచెం ఇప్పుడిప్పుడే ఫైర్ అవుతున్నాడు, తను కూడా ఉంటారు, రీతు పవన్.
వ్యూవర్షిప్ తగ్గినట్టుంది బిగ్ బాస్ ఈసారి.
లేదు, కంపల్సరీ ఫ్యామిలీ వీక్ పెట్టారు కదా, లెగుస్తుంది బిగ్ బాస్ అంతే. ఇంకా
ముందున్న ట్రెండ్ లేదు కదా బిగ్ బాస్ ఉందా?
ఉంది కదన్నా, పోయి పోయిన వీకే లేదు, ఈ వీక్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వారి నుంచి లెగుస్తుంది బిగ్ బాస్. ఎందుకంటే ఎమోషనల్ అవ్వడము, ఆ బా బాధలు చెప్పుకోవడము అంతా కష్టం ఉంది కాబట్టి ఇప్పుడే లెగుస్తుంది బిగ్ బాస్. అవును, thank you.